ఏలూరు జిల్లా ముసునూరు మండలం కాట్రేనిపాడు గ్రామంలోని ఓ రైతు పొలంలో పది లక్షల విలువైన శ్రీగంధం చెట్లను ఆగస్టు ఐదున రాత్రి దొంగలు నరికి తీసుకెళ్లారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదని బాధిత రైతు వాపోతున్నారు. గతంలో కూడా ఇలాంటి ఘటనలే జరిగాయని, తమకు న్యాయం చేయాలని ఆయన కోరుతున్నారు.
మొక్కలు కాదండి, భూమి కొనుక్కున్నాం. ఇక్కడ ఘాటు పెట్టారు. అట్టగా చెట్టు చెట్టుకి ఒక ఇరవై చెట్లు దాకా పెట్టారు ఘాటు. ఇదిగో ఇదిగో ఇదో చెట్టు అండి, ఇదో చెట్టు అండి, ఇదిగో ఇదో చెట్టు, ఇదిగో మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి, ఇదో చెట్టు అండి. ఈ రకంగా మొత్తం మీద ఒక పాతి చెట్ల వరకు ఘాట్లు పెట్టారండి. ఒక ఇరవై చెట్ల కింద వరకు కోసుకెళ్ళారండి.
ఘాట్లు ఎందుకు పెట్టారండి? ఘాట్లు.
మామూలుగా కాట్రేనిపాడు గ్రామంలో మాకు నలభై సెంట్లలో గంధం చెట్లు ఉన్నాయి, శ్రీగంధం చెట్లు. లోగడ రెండు సంవత్సరాల క్రితం ముప్పై చెట్లు నరికిలండి. అప్పుడు పోలీస్ కేసు కూడా పెట్టాము, ఎఫ్ఐఆర్ కూడా రాశారు. అది ఎంతవరకు తేలలేదండి. మొన్న పోయి నెల ఆగస్టు ఐదో తారీఖు నైటు మళ్ళీ ఇరవై చెట్లు నరికి వెళ్ళారు. ముప్పై చెట్ల వరకు ఘాట్లు పెట్టారు పనికి రాకుండా. సుమారు పది లక్షల రూపాయల విలువ వల్ల సరుకండి అది. మేము ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్ చుట్టూ చుట్టూ తిరిగినా కానీ ఎఫ్ఐఆర్ కట్టలేదండి ఇంతవరకు. దయచేసి మాకు నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా మేము కోరుకుంటున్నామండి. ఎండపాటి వెంకట సుబ్బారావు అండి. అది మామూలుగా మేము ఉండేది లింగాయపాలెం అండి, తుళ్ళూరు మండలం. పొలం ఇక్కడ కాట్రేనిపాడులో మా అత్తగారి ఊరేనండి. ఇక్కడ మాకు కట్నం కింద మామూలుగా ఇచ్చారండి మా మిస్సెస్కి. దాంట్లో మేము శ్రీగంధం మొక్కలు సాగు చేసుకుంటున్నామండి ఇరవై సంవత్సరాలు మట్టి. ఈ మామూలుగా సాగు రన్నింగ్లోకి వచ్చేటప్పటికి బేరగాళ్ళు ఏమో వస్తున్నారు పోతున్నారండి. ఎంఆర్ఓ సర్టిఫికేట్ కూడా తీసుకున్నామండి మేము. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా డబ్బులు కట్టామండి చెట్టు కిందని. బేరగాళ్ళు వచ్చి వస్తున్నారు పోతున్నారు, మాకు ఏమి రావట్లేదు. లోగడ రెండు సంవత్సరాల క్రితం ఇరవై చెట్లు ముప్పై చెట్లు నరికెళ్ళి అప్పుడు కూడా ఇరవై చెట్లు ఘాట్లు పెట్టిపోయారండి పనికి రాకుండా.